రాజ్యాధికార సాధనకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఏకం కావాలని మాజీ సైనిక ఉద్యోగాలు, ప్రముఖ రాజకీయ నాయకులు దాసి వెంకట్రావు పేర్కొన్నారు. ఆదివారం రాజమహేంద్రవరం ఆనం కళాకేంద్రం వద్ద గల అంబేద్కర్ భవనంలో దళిత ప్రజాశక్తి పది ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా విశిష్ట సేవారత్న అవార్డుల మహోత్సవం సందర్భంగా దళిత ప్రజాశక్తి వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు మురారి రవిశంకర్ అధ్యక్షతన దళిత ప్రజాశక్తి రాష్ట్ర ఉపాధ్యక్షులుగా సీనియర్ దళిత నేత అల్లు జయరాజ్ను ఉపాధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా ఉదయ గోదావరి జిల్లాల కమిటీలను ప్రకటిస్తూ సీనియర్ ఉద్యమ నేతలకు, సీనియర్ జర్నలిస్టులకు, స్వచ్ఛంద సంస్థల సేవా ప్రతినిధులకు, సీనియర్ న్యాయవాదులకు, విరామం ఉద్యోగులకు, ప్రజా సేవకులకు వారి వారి సేవలను గుర్తించి విశిష్ట సేవారత్న అవార్డులను దళిత ఉద్యమ నేత దాసి వెంకట్రావు చేతుల మీదుగా నగర ప్రముఖుల చేతుల మీదుగా అందించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన దాసి వెంకటరావు మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల సమస్యల పరిష్కారానికి దళిత ప్రజాశక్తి ఏర్పాటు చేసినట్లు తెలిపారు. దళిత ప్రజాశక్తికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని పేర్కొన్నారు. దళిత ప్రజాశక్తి వ్యవస్థాపక అధ్యక్షులు మురారి రవికుమార్ మాట్లాడుతూ రెండు వేల పదిహేను సంవత్సరాలలో దళిత ప్రజాశక్తి ఏర్పాటు చేసినట్లు తెలిపారు. దగాపడిన తాడిత పీడిత ప్రజలకు అండగా ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి వారికి న్యాయం జరిగే వరకు నిరంతరం పోరాటం చేస్తుందని అన్నారు. అనపర్తి మండలం దోమాడ గ్రామంలో ఎస్సీ ఎస్టీ మైనార్టీలు గత యాభై సంవత్సరాల కాలంగా నివాసం ఉంటున్నారని పేర్కొన్నారు.
అందరికీ శుభాకాంక్షలు. ఇవాళ రవికుమార్ గారు దళిత ప్రజాశక్తి అనే పేపర్ స్థాపించి పది సంవత్సరాలు అవుతుంది. పది సంవత్సరాలు పేపర్ రన్ చేసి దళిత ఉద్యమంగా ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి అందరికీ న్యాయం చేయాలన్న ఉద్దేశంతో పేపర్ వ్యవస్థ పెట్టాడు. ఆ పేపర్ ద్వారానే కాకుండా ఈయన కూడా ఫైట్ చేసి అందరికీ న్యాయం చేయాలన్న ఉద్దేశంలో ప్రజల్లోకి వెళ్ళి అందరికీ న్యాయం చేసి ఈవేళ ఆ పేపర్ వార్షికోత్సవానికి వచ్చినటువంటి మీ అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాజమహేంద్రవరం అంబేద్కర్ భవనంలో దళిత ప్రజాశక్తి పదో వార్షికోత్సవం న్యాయవాదులకి, అలాగే మీడియా మిత్రులకి, నృత్య కళాకారులకి, అలాగే ప్రజా నాయకులకి కూడా, ప్రజా సేవకులకు కూడా ఈరోజు సన్మాన కార్యక్రమం పెట్టడం అనేది నిజంగా శుభపరిణామం. ఎందుకంటే ఇలాంటి సత్కారాలు అనేవి చేయించుకోవడం అనేది చాలా అదృష్టం ఉండాలి, ఎంతో దాని వెనకాల ఎంతో కృషి ఉండాలి. ఎందుకంటే వాళ్ళని గుర్తించడం అనేది, ఇంతమందిలో మనల్ని గుర్తించడం అనేది చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. అలాగే ఈ దళిత ప్రజాశక్తికి అధ్యక్షులైనటువంటి మురారి రవికుమార్ గారికి, అలాగే ఉపాధ్యాయులు అధ్యక్షులైనటువంటి మల్లు జయరాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఇలాంటి ఉద్యమాల్లో మా భాగస్వామ్యం ఎప్పుడూ ఉంటుందని, మా అండదండలు ఎప్పుడూ ఉంటాయని తెలియజేసుకుంటూ దళిత ప్రజాశక్తి కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ నమస్కారాలు తీసుకుంటాం.
పెద్దలు మరియు ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీ వారందరిని కూడా పిలుచుకొని అందరు కూడా ఘన సన్మానం చేసి వారందరి సమక్షంలో దళిత ప్రజాశక్తి ప్రతి విషయంలో కూడా ముందుంటుందని చెప్పడం జరిగింది. అలాగే మా నూతన కమిటీ ఏర్పడిన మా బంధుమిత్రులందరికీ, నా సహోదరులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఇటువంటి ఏ ఏ వచ్చిన ఎస్ఎస్టీబీసీ విషయంలో మేమందరం ఎస్ఎస్టీబీసీ మైనార్టీ ఐక్యవేదిక తరఫున కలిసి పనిచేస్తామని, అలాగే
ఇవాళ ఏ ఏ రంగాల్లో స- సత్కరించారు?
ఈ రోజు ఎస్ఎస్టీబీసీ మైనార్టీ సంబంధించిన ఆ విలేకరు సోదరుల్ని, అలాగే న్యాయవాదుల్ని, అలాగే వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల వారిని, అలాగే నృత్యకారుల్ని, అలాగే ఓఎన్జిసి వారిని, హార్లిక్స్ ఫ్యాక్టరీ వారిని, అలాగే వివిధ స్వచ్ఛంద సంస్థల వారిని, ఎస్సీ నాయకుల్ని, దళిత ఉద్యమకారుల్ని, వివిధ సంస్థలు పనిచేసిన అందరినీ కూడా మేము ఘనంగా సత్కరించి చేయడం జరిగింది దళిత ప్రజాశక్తి తరపున. అందరికీ thank you sir.
నగర కమిటీ ఎలాగా పనిచేస్తుంది?
నగర కమిటీ రాబోయే రోజుల్లో పార్టీలకు అతీతంగా కుల మతాలను అందరినీ అన్నీ ఒకే ఒకే వర్గంగా ఏర్పాటు చేసుకొని అందరం ఒకే తాటి మీద పనిచేస్తామని తెలియజేస్తున్నాం సార్.
నా పేరు మురా రవికుమార్, దళిత ప్రజాశక్తి వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడిని. రెండు వేల పదిహేనులో దళిత ప్రజాశక్తి అనే సంస్థను స్థాపించి మరి ఇప్పటి వరకు కూడా దళితులకు ఎక్కడ అన్యాయం జరిగినా సరే మా వంతు సహాయం చేస్తూ, మా వంతు ఎవరి మీద దాడి, దళితుల మీద దాడి జరిగినప్పుడు మా వంతు పోరాటం చేస్తూ వాళ్ళకి న్యాయం జరిగే వరకు మేము మరి నిద్రపోయలేదు. ఎందుకంటే మేము మొన్నట మొన్న కూడా దోమాడ గ్రామం, ఎవరైతే అన అనపర్తి నియోజకవర్గం దోమాడ గ్రామంలో మరి ఒక ఇన్సిడెంట్ జరిగింది. బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా ఉన్నారు అందులో. మరి దానికి సంబంధించి ఇల్లులు ప పడగొట్టి గత యాభై సంవత్సరాల నుంచి కూడా అందులో కాపురాలు ఉంటున్నటువంటి మరి ఈ యొక్క దళితుల్ని అన్ఎక్స్పెక్టెడ్గా పోలీసు వారి అధికారులు కూడా ఉండి ఆ ఇల్లులు పడగొట్టారు. దాని మీదుగా పోరాటం చేసి మరి ఎమ్మెల్యే రామకృష్ణ గారి ద్వారా ఆయన రామకృష్ణ గారి ద్వారా మేము అది సాధించగలిగాం. ఒక్కొక్కరికి కూడా మరి మూడు సెంట్లు భూమి, అలాగే నాలుగు లక్షల రూపాయల చెక్కులు కూడా ఇప్పించడం జరిగింది మా ఆధ్వర్యంలో. అలాగే మేము ఎక్కడ జరిగినా గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా నేను దళిత ఉద్యమంలో ఉన్నాను. అలాగే ఎక్కడ అన్యాయం జరిగినా దళితులకు పట్ల నేను ఉండి, అలాగే not only దళితులు, దళిత ప్రజాశక్తి స్థాపించిన దగ్గర నుంచి కూడా మేము దళిత S C S T the unity of S C S T B C minority ద్వారా మేము వాళ్ళకి అందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాం. వాళ్ళకి అన్యాయం జరిగితే మా వంతు సహాయం చేసి ఆ వాళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా పోరాటం చేసి రోడ్లెక్కి ధర్నాలు చేసి మరి వాళ్ళకి న్యాయం జరిగే వరకు మేము పోరాటం చేసాం. కాబట్టి మరి దళిత ప్రజాశక్తి ఇక్కడి నుంచి కూడా మరి కొనసాగుతుంది. అలాగే మరి ఈ రోజు రాజమండ్రి సిటీ టౌన్లో మరి నూతన కార్యవర్గం మేము ఏర్పాటు చేసాం. దానికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అలాగే మరి ఇక్కడికి విచ్చేసినటువంటి మరి మరి పెద్దలు, పూజనీయులు, అలాగే దాసి వెంకట్రావు గారు అన్నయ్య గారికి కూడా నా యొక్క హృదయపూర్వక జైభీములు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. Thank you, thank you all, one and all.
అందరికీ జై భీమ్. రాజమహేంద్రవరం అంబేద్కర్ భవన్లో ఈరోజు దళిత ప్రజాశక్తి పదో ఆవిర్భావ సభ జరిగింది. దానికి దళితులనే కాకుండా వివిధ వర్గాల నుంచి కులమతాలకు అతీతంగా ఎంతో మందిని సామాజిక సేవకులను, విద్యావేత్తలను తీసుకొచ్చి వారు ఘనంగా సత్కరించడం జరిగింది. అయితే దళిత ప్రజావేదిక అన్నది కేవలం దళిత సమస్యల మీద పోరాటం మాత్రమే కాదు, తాడిత పీడిత బాధిత పౌరులు ఎవరైనా సరే కులమతాలకు అతీతంగా వారికి దళిత ప్రజా సంస్థ ఏదైతే ఖచ్చితంగా అండంగా అండగా ఉంటుందని మేము నమ్ముతున్నాం. అదేవిధంగా వారు చేసే ప్రతి పోరాటానికి కూడా కులమతాలకు అతీతంగా ముస్లింలు, ఎస్సీలు, బీసీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, ఉన్నత వర్గాల్లోని బాధితులు కూడా వీళ్ళకి అండగా ఉంటారని చెప్పి నవనిర్మాణమైన భారతదేశ నవనిర్మాణం కోసం ప్రతి పౌరుడు బాధ్యతగా పనిచేస్తారని తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు దళిత ప్రజాశక్తి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా నియమితులైనటువంటి మా సహచరుడు, సోదరుడు, దళిత ఉద్యమ నాయకుడు అల్లు జయరాజ్ గారిని ఘనంగా సత్కరించడం జరిగింది. వారికి కూడా మా ముస్లిం మైనారిటీ సంఘాల తరఫున ఘనంగా స్వాగతం తెలియజేస్తున్నా, ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. జై భీమ్, జై భారత్.